Hi hello everyone, welcome to my channel Sreshta Home Videos. Today recipe వచ్చేసి మ్యాంగో కస్టర్డ్ అనమాట. బ్రెడ్తో చేశాను, చాలా బాగుంది. మ్యాంగో డిజర్ట్ మా అబ్బాయికి బాగా నచ్చిందండి. ఫస్ట్ టైం ట్రై చేసా. మామిడి పండు సీజన్ అయ్యేలాగా ఈ డిజర్ట్ ట్రై చేద్దాం అనుకున్నాను. ఇంకా ఎలా అయితే నేను ట్రై చేశాను అనమాట. చాలా బాగా వచ్చిందండి. మనం బ్రెడ్తోనే చేసుకోవచ్చండి, లేదంటే ప్లెయిన్ కేక్ అయినా చేసుకోవచ్చు. చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి నేను 2 మ్యాంగోస్ తీసుకున్నానండి. ముక్కల కింద కట్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత నేను 1 లీటర్ పాలు తీసుకున్నానండి. ఆ లీటర్ పాల్లోంచి కొన్ని పాలు తీసి పక్కన పెట్టుకున్నాను. మిగతా పాలన్నీ కాచుకుంటున్నాను అనమాట. ఈలోగా నేను మ్యాంగో ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ తీసుకున్నానండి. ఎలాగో మ్యాంగో డిజర్ట్ చేస్తాను కదా, దాంట్లోకి మ్యాంగో ఫ్లేవర్ అయితే బాగుంటుందని కస్టర్డ్ పౌడర్ కూడా మ్యాంగో ఫ్లేవర్ తీసుకున్నాను. 2 స్పూన్స్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట, ఉండలేమి లేకుండా. ఒక పక్కన పాలు కాచుకుంటున్నాను. బాగా కాసిన తర్వాత కస్టర్డ్ పాలు ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి, లేదంటే ఉండలు కడుతుంది. బాగా మిక్స్ చేసుకుంటున్నాను. స్వీట్నెస్ కోసం షుగర్ యాడ్ చేస్తున్నానండి. తర్వాత నేను మిల్క్ మేడ్ కూడా తీసుకున్నాను టేస్ట్ కోసం, అది కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. మిల్క్ మేడ్ టేస్ట్ బాగుంటుందని. తర్వాత బాగా మిక్స్ చేసుకుంటున్నాను. కస్టర్డ్ మిల్క్ రెడీ అయ్యిందండి, పక్కన పెట్టుకున్నాను. తర్వాత మ్యాంగోస్ పేస్ట్ చేసుకున్నాను కదండి, ఇప్పుడు అది కుక్ చేస్తున్నాను అనమాట. బాగా కుక్ అయిన తర్వాత షుగర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత బాగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి, లేదంటే అడుగు పడుతుంది. బాగా కుక్ అయిన తర్వాత ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకున్నాను. బాగా చల్లారిన తర్వాత మనం రెసిపీ చేసుకోవాలన్నమాట. తర్వాత మిల్క్ మేడు, కొంచెం జీడిపప్పు, బాదం పప్పు తీసి పక్కన పెట్టుకున్నాను. బ్రెడ్ కూడా జీడిపప్పు, బాదం పప్పు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నానండి. తర్వాత బ్రెడ్లో ఈ బ్రౌన్ పొటను తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు రెసిపీ ట్రై చేద్దామండి. ఫస్ట్ కస్టర్డ్ మిల్క్ వేసుకోవాలి. తర్వాత మ్యాంగో ప్యూరీ వేసుకోవాలి. తర్వాత బ్రెడ్ పీసెస్ పెట్టుకోవాలండి. మనకి ఎలా వీలుగా ఉంటే అలాగ పెట్టుకోవాలన్నమాట. దానిపైన మళ్ళీ కస్టర్డ్ మిల్క్ వేసుకుంటున్నాను. తర్వాత మ్యాంగో ప్యూరీ, తర్వాత మిల్క్ మేడ్ కూడా వేసుకుంటున్నాను పైన. తర్వాత డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుంటున్నాను. లేయర్ లేయర్ కింద వేసుకుంటున్నానండి, 4 లేయర్స్ వచ్చేలాగా. 1 బై 1 వేసుకున్న తర్వాత మనం 4 అవర్స్ అలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కూల్ కూల్గా చాలా బాగుంటుంది. మ్యాంగో కస్టర్డ్ రెసిపీ చాలా బాగా వచ్చిందండి. ఈ మ్యాంగో సీజన్ అయ్యేలాగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. 4 అవర్స్ అలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత తీసాను. మా అబ్బాయి స్కూల్ నుంచి రాగానే మార్నింగ్ చేస్తా అన్నా కదమ్మా మ్యాంగో కస్టర్డ్ ఏదో రెసిపీ ట్రై చేసావా నాకు పెట్టమ్మా అది ఇది అంటున్నాడు. సరే ఇంకా తీసాను అనమాట. చాలా బాగుందండి, మా అబ్బాయికి బాగా నచ్చింది. పిల్లలకి ఇలాగా కూల్ కూల్గా కేక్ టైప్లా ఉంటే ఇష్టపడతారు కదండి, చాలా బాగుంది. ఎప్పుడైనా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel.